నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు money manifestation law of attraction Vibrant Vijaya గారు. నమస్తే మేడం.
నమస్తే గాయత్రి.
మేడం, మీరు మేనిఫెస్టేషన్తో ఏదైనా సాధించుకోవచ్చు, దేన్నైనా కంట్రోల్లో పెట్టుకోవచ్చు అని చాలా వీడియోస్లో చెప్తూనే ఉన్నారు. సో మన ప్రేక్షకుల కోసం, కొంతమంది ఎంత కష్టపడి డబ్బు ఇంటికి తెచ్చినా కూడా అది నిల్చోదు, ఇంట్లో ఏదో ఒకటి వృధా ఖర్చు అయిపోతూనే ఉంటుంది. ఇంకొంతమంది అయితే డబ్బు సంపాదించలేనంత పరిస్థితి ఉంటుంది. సో డబ్బు నిలవట్లేదు లేదా వృధా ఖర్చు అవుతుంది అనుకునే వాళ్ళకి మేనిఫెస్టేషన్ ద్వారా మీ దగ్గర ఏమైనా రెమెడీస్ ఉన్నాయా లక్ష్మీ కటాక్షం ఇంట్లో నించోవడానికి?
అబ్సల్యూట్లీ. సి, లక్ష్మి, మీరు కరెక్ట్గా అన్నారు, లక్ష్మీదేవియే మన మనీ అనుకుంటున్నాం కాబట్టి. అయితే మనీని మనము అట్రాక్ట్ చెయ్యాలి అంటే ముందు మన ఇంట్లో ఫస్ట్ బేసిక్ శుభ్రత ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్.
ఓకే మేడం.
మనీని అట్రాక్ట్ చేయాలి అన్నా, మనలోని ఐశ్వర్యాన్ని, మన ఇంట్లో ఐశ్వర్యాన్ని, మన ఇంట్లో అయినా ఆఫీస్లో అయినా ఐశ్వర్యాన్ని తీసుకు రావాలి అంటే ముందు మనకు శుభ్రత అనేది చాలా ఇంపార్టెంట్. క్లెన్లీనెస్ మనము అది వర్క్షాప్లో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎలా ఉండాలి, ఎలా చేయాలి అనే దాని మీద. సో మన ఇంట్లో మనం ప్రశాంతతని తీసుకొని వస్తే లక్ష్మీదేవి కూడా మన ఇంట్లోకి ప్రశాంతంగా ఉంటారు అనేది గుర్తుపెట్టుకోవాలి. దీనికోసము రిచువల్స్ అంటే ఏమేం చేయాలి అనే దాన్ని మనం వర్క్షాప్లో క్లుప్తంగా నేను మాట్లాడతాను. అయితే మనీ వృధా అవుతుంది అంటున్నాం కదా. మనీ వృధా అవుతుంది, మనీ మన దగ్గర ఉండట్లేదు, దేనివల్ల మనీని నువ్వు ఖర్చు పెడుతున్నావు అనే దాని మీద ధ్యాస పెట్టు. అంటే నీ అవసరానికి మనీని ఎలాగో ఖర్చు పెట్టాలి, అదొకటి. ఆ తర్వాత నీకు కొన్ని కోరికలు ఉంటాయి, నాకు ఇది చెయ్యాలి, అవి చెయ్యాలి అని, అవి కూడా మనీ ద్వారానే అవుతుంది. ఏదైనా మనీ ద్వారానే నువ్వు ఖర్చు పెట్టగలుగుతావు. అప్పుడే నువ్వు ఎక్స్పీరియన్స్ అంటే ఈ ఖర్చు పెట్టడం ఎందుకు చేస్తున్నావు, ఎందుకు ఖర్చు పెడుతున్నావు?
ఏదో ఒక అవసరానికి ఖర్చు పెడతాం మనం.
ఖర్చు పెట్టినప్పుడు నీకు ఎలా అనిపిస్తుంది? అంటే నువ్వు ఒక డ్రెస్ కొన్నప్పుడు, డ్రెస్ గురించి ఆలోచిస్తావా, డబ్బు గురించి ఆలోచిస్తావా?
అయ్యో డబ్బు డ్రెస్ కోసమే ఆలోచిస్తా,
అయితే నువ్వు ఆ డ్రెస్ వేసుకున్నప్పుడు నువ్వు ఎలా ఫీల్ అవుతావు?
హ్యాపీగా ఫీల్ అవుతాం.
అది దేనివల్ల? ఖర్చు పెడితే వచ్చింది. అయితే ఖర్చు పెట్టినప్పుడు వృధా అన్నావు చూడు, ఆ వృధా అనే మాటని మనము మార్చుకోవాలి. నా కోసం నేను ఖర్చు పెడుతున్నాను, అలాంటప్పుడు నేను ఖర్చు పెట్టినప్పుడు నేను ఇంకా ఖర్చు పెట్టే నా విలువని నేను పెంచుకొని నేను ఇంకా ఖర్చు పెడతాను అన్నప్పుడు ఎలా ఉంది? సో నీ థాట్లో నువ్వు మార్పు తీసుకొస్తే, థాట్లో మనము మన విలువని నేను పెంచగలిగితే, నాలో ఈరోజు నేను 1000 రూపాయలకి కొనింది నేను 10,000కి కొనగలిగే స్థాయికి నేను వెళ్ళాలి అనుకున్నప్పుడు ఆ మనిషిలో నమ్మకం అనేది కలగాలి. అంటే నేను చెయ్యగలను, నేను మనీని వృధా చేయట్లేదు, మనీని నేను నా అవసరాని కోసము, నాకు కావలసినది కొనడానికి కోసము నేను వాడుతున్నాను అన్నప్పుడు ఎలా ఉంది? ఆ వైబ్రేషన్ వేరుందా? అందుకు మన లక్ష్మీ కటాక్షాన్ని కలగాలన్నా, మనం మన మనీని తీసుకురావాలన్నా ముందు నేనేం చేయాలి? నేను నాలోని విలువని పెంచాలి. ఈ విలువని నేను పెంచుతూ పోతే నాకు మనీ అనేది కూడా విలువ ఇస్తుంది. అలా నేను మనీని అట్రాక్ట్ చేయగలుగుతాను. నేను ఈ విలువని ఎలా పెంచుతాను? చదవడం ద్వారా, కొన్ని స్కిల్స్, నీకు ఇష్టమైన పనులు ఉంటాయి. ఇప్పుడు ఇష్టమైన పనులు చేస్తే కష్టం అనిపించదు కదా, ఎంత టైం అయినా చేయగలుగుతావు.
అవును.
అందరికీ ఉన్నది 24 అవర్సే, కానీ నువ్వు ఇష్టమైన పని చేసినప్పుడు నువ్వు 20 గంటలైనా చేయగలుగుతావు. ఆ ఇష్టమైన పనిని నువ్వు అర్థం చేసుకొని నేను ఇది చేయగలుగుతాను అన్నప్పుడు నీలో ఉన్న ఆ నమ్మకంతో నువ్వు నీ విలువని పెంచుతావు, లక్ష్మీ కటాక్షానికి కూడా నువ్వు పాత్రురాలు అవుతావు. సో ఇది అంతా ముడిపడి ఉంటుంది.
ఓకే.
సో ఫస్ట్ ఇంట్లో ఒక ప్రశాంతత అనేది తీసుకురావాలి, మనలో ఒక ప్రశాంతత అనేది తీసుకురావాలి. అంటే మెంటల్లీ, ఫిజికల్లీ అన్ని విధాలుగా నువ్వు ఫిట్గా ఉన్నావు. అంటే మెంటల్లీ మెడిటేషన్ ద్వారా, నీ ప్రవర్తన ద్వారా, నీ డిసిప్లిన్ ద్వారా, నీ ప్రాక్టీస్ ద్వారా నువ్వు నిన్ను ఫస్ట్ ఒక స్టాండర్డ్లోకి తీసుకురావాలి. మనలోని పరిసరాల్ని కూడా మనం మార్చగలగాలి. ఆ పద్ధతిని మనం అనుసరిస్తూ ఉంటే మెల్లిగా నువ్వు నీలోని ఆ చేంజెస్ని చూస్తూ పరిసరాలు కూడా మారుతుంది, నువ్వు అనుకున్న ఆ వృధా ఖర్చు కూడా ఉండదు, ఖర్చు అయ్యేది కూడా అన్నీ సక్రమంగా అవుతుంది. అంటే నీతో తోడ్పడడానికి నీకు విశ్వము అలాంటి పరిస్థితుల్నే కలిగిస్తుంది. సో ఇలా వైబ్రేషన్స్ని నేను నేనుగా మార్చాలి. ఎలా మారుస్తాను అంటే నీలోని ఆ ఫీలింగ్స్, నీకు ఫీలింగ్స్ అనేది అర్థమవుతుంది. ఓ ఓకే, ఇలా ఖర్చు పెడితే నేను ఇలా ఫీల్ అవుతున్నాను అంటే నాకు ఇష్టం కాబట్టి నేను ఖర్చు పెడుతున్నాను, అదేముంది అనుకోవాలి.
అంటే ఇంకొంతమంది ఎలా ఫీల్ అవుతారంటే జాబ్కి వెళ్ళాలనిపించదు, డబ్బు సంపాదించాలి అనిపించదు. సో వాళ్ళ కోసం మీరేం చెప్తారు?
జాబ్ వెళ్ళేటప్పుడు మనం ఎప్పుడైనా ఏ పని చేసినప్పుడు కూడా మనలోని మన హ్యాపీనెస్ని అందులో పెట్టి, నువ్వు ఆ పరిస్థితిలో ఉన్నావు కాబట్టి నీకు ఆ జాబ్ నచ్చట్లేదు అనుకో, ఆ జాబ్ చేస్తూనే దాని మీద ఫోకస్ పెట్టకుండా నీ విలువని నువ్వు ఎలా పెంచగలుగుతావు అనే దాని మీద ఫోకస్ పెట్టాలి.
ఓకే.
సో జాబ్ ఆ టైంలో నువ్వు జాబ్ రియాలిటీని మార్చలేవు. అంటే ఎప్పుడైనా వైబ్రేషన్లో ఉన్నప్పుడు, నువ్వు ప్రాబ్లంలో ఉన్నప్పుడు నువ్వు ఆ ప్రాబ్లమ్ని మార్చలేవు. నువ్వు ప్రాబ్లమ్ని మార్చాలి అంటే నీకు సొల్యూషన్లోకి వెళ్ళాలి. అంటే ఒక ప్రశ్నకి జవాబు అనేది ఇంపార్టెంట్. ఆ ఫ్రీక్వెన్సీకి నువ్వు గలిగావనుకో, అప్పుడు నీకు పరిసరాలు మారుతుంది. సో ఈ జాబ్లో ఉంటూనే నువ్వు హ్యాపీనెస్ని అంటే నువ్వు హ్యాపీనెస్ పొందగలిగావు అంటే ఇక్కడ నీకు చేంజెస్ అనేవి కనిపిస్తాయి. సో వీటిని మనం వర్క్షాప్లో క్లుప్తంగా చెప్తాము, ఎలా చేయాలి, ఎందుకు చేయాలి అనే దాని మీద ఒక్క క్లారిటీ వచ్చిందనుకో, ఇది దీనివల్ల నాకు నేను మారిపోతాను, నాలోని ఆ నమ్మకాన్ని నేను పదును చేయగలుగుతాను అని ఒక ఆ కాన్సెప్ట్లోకి నేను వెళ్ళినప్పుడు నీవు అనుకోకుండానే నువ్వు మేనిఫెస్టేషన్ చేస్తూ ఉంటావు. చేస్తూ ఉన్న కొద్దీ నీకు నమ్మకం కలుగుతుంది కదా. ఈరోజు అనుకున్నావు, నీకు సాధించావు అనుకో, నువ్వు నెక్స్ట్ డే కంటావు ఓకే ఈరోజు ఇది అయ్యింది కదా, నెక్స్ట్ డే నేను ఇంకొక మ్యాజిక్ చేసి చూస్తాను. అట్లా నువ్వు నీ లైఫ్ని అలా తీసుకోగలుగుతావు, తీసుకొని వెళ్ళగలుగుతావు. సో మనీని అట్రాక్ట్ చేయడం అంటే నువ్వు కరెక్ట్గా అడిగావు, మనీ లక్ష్మీదేవిని ఎలా అట్రాక్ట్ చేయాలి అని. అందుకే మనీని మనం వెళ్ళి వార్లోకి వెళ్ళినట్టు ఓ మనీ అని వెళ్ళకుండా మనం మనీని ఎలా అట్రాక్ట్ చేయాలి అనే దాని మీద మీరు ధ్యాస పెట్టారనుకోండి, కూర్చొని సంపాదించవచ్చు. అంటే కూర్చొని లక్ష్మీదేవిని మన ఇంటికి మనం తెచ్చుకోవచ్చు.
ఓకే మేడం, లక్ష్మీదేవి అసలు ఇంట్లో ఎలా నిలిచి ఉంటుంది అని ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
Thank you.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.